కుడుక అంటారు. గణపతి కుడుక ముందట అరటిపండు పెట్టుకోండి. గౌరమ్మ కుడుక ముందట ఆపిల్ కానీ, దానిమ్మ కానీ, సంత్ర కానీ మీరు ఏది తెచ్చుకుంటే అది మీకు ఏది ఇస్తారు. గణపతికి అరటిపండు, అమ్మవారికి గుండ్రటి పండు నైవేద్యంగా చూపిస్తాం. కాబట్టి వాటి ముందట పెట్టి పెట్టుకోండి. మంగళహారతులు ముట్టించిన వాళ్ళు
రెండు కాదు.
వస్త్రాలు చేసుకోండి. వస్త్రం కూడా పక్కకు పెట్టి పెట్టుకోండి. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తానమ్మా, పూజ కన్నా ముందు నేను చెప్తాను మీకు అన్ని కూడా. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఒకసారి ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ ఇంకొక 2, 3, ఒక 5-6 సెట్లు రెడీ చేస్తున్నారు.
11 పెట్టండి.
11 సెట్లు అంటే ఇంకొక 11 సెట్స్ రెడీ అవుతుంది.
ఏ బండి పట్టుకొని పోతుంది ఇట్లా. ఇక కొన్ని అక్షంతలు.
మీకు ఇచ్చిన కంకణాలు ఉన్నాయి కదా, ఒకరికొకరు బొట్టు పెట్టుకొని కట్టుకోండి.
ఒక కప్పుల అక్షంతలు.
ఎడమ చేతికి. నేను ఇంకా మొదలు పెడతలేను. మొదలు పెడతలేనన్నా, అదే నాకు అటెన్షన్ ఉంటుందని. అలా అందరిని అడగాలని చెప్పిన, అడగని మొదలు పెట్టాలని చెప్పినా కదా, ఎవరిని అడగండి. ఒకసారి.
నీకేం కావాలి?
ఇప్పుడు ఎవరో తీసుకోపోయిరా నైట్.
సుహాసినులందరూ కూడా మంగళారతి ముట్టించి బొట్టు పెట్టుకొని ఒకరికొకరు సువాసినులు కంకణం కట్టుకోండి. మీరు ఓకే అంటే మొదలు పెడతా. మీరందరు రెడీ ఉన్నామంటే మొదలు పెడతా అమ్మా. మీరు త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మీరందరూ రెడీ ఉన్నా అంటే మొదలు పెట్టు.
ఇంకోసారి సామాన్ చూసుకోవాలి చదవాలా? నేను చూసుకుంటారా ప్లేట్లలో?
హలో హలో అమ్మా, ఓకే. ఆచమనం చేయ సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. తర్వాత ఎడమ కన్నుకు 3 సార్లు కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. చెంబులో ఎవరు కూడా చేయగడగద్దమ్మా, అది చేయగడుకునే చెంబు కాదు, పూజ చెంబు. 3 సార్లు అద్దుకోండి. ఆచమ్య ప్రాణానాచమ్య. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. 2-3 అక్షంతలు తీసుకొని వాసన చూసి వెనకకు వేయండి. ఓం ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాయామే వినియోగః. అందరూ కూడా గాయత్రి చెప్పండి అమ్మా. ఓమాపో జ్యోతిర్సోమృతం బ్రహ్మ భూర్భువస్సువః శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే. వినాయక స్వామి వారి దేవాలయ మంటప నివాస సన్నిధౌ శ్రీ గురుచరణ సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణః అద్య బ్రాహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతాదిమన్వంతరే కలియుగే శుక్లపక్షే షష్ఠ్యాం అర్ధవాసరే వాసరవాసరే భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగ్ర విశేష విశిష్టాయాం శుభతిథౌ యజమాన యజమానస్య గోత్రోద్భవస్య. అందరు కూడా ఎవరి ఇంటి పేరు, ఎవరి గోత్రనామాలు ఎవరి వాళ్ళు అనుకోండి, దంపతుల పేర్లు.
పెద్దవాళ్ళ పేర్లు అందరి పేర్లు ఒకసారి ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థ సిద్ధ్యర్థం సర్వ విజయ అనుకూలత సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధి వినాయక కరిష్యే. అక్షింతలు నీళ్ళు వదిలిపెట్టండి. ఫస్ట్ ఒకసారి అక్షింతలు వేయండి గణపతి దగ్గర, గౌరమ్మ దగ్గర ఒకసారి వేసి మళ్ళీ అక్షింతలు తీసుకొని అక్షింతలు నీళ్ళు ఉదకం వదిలిపెట్టండి. కుడి చేతిలో ఒక అక్షింతలు తీసుకొని ఎడమ చేత చెంబు లాబట్టి తీసుకొని ఆ కలశం చెంబుతోని కొన్ని చెంచా నీళ్లు పోసుకొని వదిలిపెట్టండి సాఫ్గా బట్టి. చల్లండి, పసుపు కుంకుమ వేయండి, రెండు పువ్వులు వేయండి. వేసి చెంబు మీద, ఆ కలశం చెంబు మీద చెయ్య నుంచి పెట్టుంచండి. కలశ చమకే మూలే తత్రైదో బ్రహ్మ మధ్యమాత్రణాస్పృతః కుక్షోదసాగరా సర్వసప్త దివాసుందరాः రుద్రవేదో తేజుర్వేద సామవేదో అధర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశం సమాస్తాः అత్ర గాయత్రీ సావిత్రీ సరస్వతి శాంతి పుష్టీకరీతతాः ఆయాంతు కలశ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురువా కలశే సుధా భవతి పవిత్రే వర్షిష్యతే ఉద్భైర్యగ్నేషు వర్ధతే ఆపో సత్యమాప సర్వదేవత ఆపో భూద్భువస్వరాప ఓం. కలశం యొక్క నీళ్లు పువ్వుతోని దగ్గర ప్రోక్షణ వేసి మీరు తెచ్చుకున్న కొబ్బరికాయలు పండ్లు అన్నిటి మీద మీ చుట్టుపక్కల ప్రోక్షణ వేసి చివరకు మీ శిరస్సు మీద జల్లుకోండి. కలశోదకైన ద్రవ్యాన్ని పూజా ద్రవ్యాన్ని దేవమాత్తారకం సంప్రోక్ష తదంగత్వన యజమాన స్వయమాత్తారకం సంప్రోక్ష అపవాక్యభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః తదంగత్వేన మహాగణాధిపతి పూజనం చ కరిష్యే. అక్షింతలు చేతులకు తీసుకొని గణపతిని ధ్యానం చేస్తుండండి. నేను చెప్పినప్పుడు వేయండి అమ్మా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనా కోటి సూర్యసమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. గణపతి కుడుకలో ఆ పోకా ఖర్జూర పైన పైన వేయండి అక్షింతలు. పువ్వుతోని నీళ్లు ప్రోక్షణ వేయండి 3 సార్లు. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఆవరణార్థే అక్షతాన్ సమర్పయామి. అక్షింతలు వేయండి గణపతి దగ్గర. వస్త్రాన్ ధారయామి. వస్త్రం వేయండి అట్లే రెండు వస్త్రాలు చేస్తే శ్రీదేవి కస్తూరి తిలకాద్రి కాళినీగిరి జాగౌరి కుంకుమాన్ మాతృకార్చయేత్ హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాదివిలేపనం సమర్పయామి. పుష్పై పూజయామి. గణపతాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం పాలచంద్రాయ నమః. అగ్రే సర్వదేవానాం ధూపోజం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపం చూపించండి గణపతికి.
ఒకసారి పట్టుకొని తింపుతూ ఉండండి. నేను చెప్పాను కదా, కింద పెట్టకండి, తింపండి. సమ్రాజంత విరాజంత విశ్రీర్యాసనోగ్రహే లక్ష్మీరాష్ట్రస్య మేధకామశం పురుషం జగద అభిప్రదజ్ఞాగైస్త్రియామ పరిపాదయ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. హారతి చూపించండి గణపతికి. ఫస్ట్ చూపించండి చేయితోని. రైట్. ఇప్పుడు మంగళహారతి చుట్టూ పువ్వుతోని కానీ, తమలపాకుతోని కానీ, లేదా మామిడాకుతోని కానీ మంగళహారతి చుట్టూ నీళ్ళు ఆరగింపు చేసి మీరు కళ్ళకద్దుకొని కింద పెట్టండి. వేదోక్త మంగళ నీరాజన దీపం సమర్పయామి. తదంగ శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నైవేద్యం నివేదయామి. మీకు గణపతి కొడుకు ముందర అరటిపండు పెట్టుకోమన్నా, ఆ అరటిపండు ఒలిచి దానిపై చక్కెర వేసి నీళ్లు ప్రోక్షణ చేయండి. కానీ అదే అరటిపండుకు మళ్ళీ అగరబత్తి ఎక్కకుండా మా నైవేద్యం పెట్టిన అరటిపండుకు వేరే ఆయనకి ఎక్కి పెట్టుర్రి. చాలా మంది అట్లా చేస్తున్నారు. అరటిపండు మీద చక్కెర వేసి ఒక్కసారి నీళ్లు చల్లి మళ్ళీ ఆ అరటిపండు చుట్టూ చతుర్థాయ నమః, పంచమాయ నమః. ఇదం ఫలం మయా దేవ స్థాపితం వస్తవతేర్మేధ ఫలావాప్తిః భవేత్ జన్మని జన్మని. ఓం సత్యం దర్శేన వర్షించామి. అమృతవస్సు అమృతవస్సు ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. పూర్వాపోషం సమర్పయామి, ఉత్తరాపోషం సమర్పయామి.